హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిశారు. అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, ఈ రోజున కేంద్ర హోంమంత్రి అమిత్ షా, నితిన్ గడ్కరీ వీళ్ళందరినీ కలుస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాష్ట్ర విభజన తర్వాత ఈ పదేళ్లకు సంబంధించినటువంటి విషయంలో చాలా నష్టం జరిగింది. మొదటి ఐదేళ్ళు ఎక్కడ ఎన్డీఏ ఉంది, అక్కడ ఎన్డీఏ ఉంది, అయినా సరే వాళ్ళు సహకరించలేదు అని చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద పోరాటం చేసినటువంటి విషయం తెలుసు మనకి రెండు వేల పంతొమ్మిదికి ముందు. సరే, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉండేటువంటి ఎన్డీఏకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం, జనసేన జనసేన సీట్లు అవసరం ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము తెలుగుదేశం జనసేనకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఒక్క మంది ఎంపీల మీద ఆధారపడ్డాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి సహాయ సహకారాలు అందించేటువంటి విషయంలో కొంత ముందుకు వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రితో కేంద్ర మంత్రులతో జరిపినటువంటి చర్చలు ఫలప్రదమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కీలకమైనటువంటి పోలవరం ప్రాజెక్టు, అమరావతి, అదేవిధంగా రాష్ట్రానికి వివిధ రూపాల్లో కేంద్రం వైపు నుంచి సహకారం, వీటిల్లో గతంతో పోల్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఆంధ్రప్రదేశ్కి ఆశించినంత మేర సహకారం ఉందా లేదన్న సెకండరీ, కానీ ఎంతో కొంత సహకారం అయితే అందుతుంది. ఇది మంచి పరిణామం, శుభ పరిణామం కూడా. ఇది సంతోషించాల్సినటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పదే పదే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి వాటిని ఎంతో కొంత రాబట్టేటువంటి ప్రయత్నం ఆయన చేస్తున్నారు, నిజాయితీగా చేస్తున్నారు. దాన్ని అప్రిషియేట్ చేయాల్సినటువంటి అంశం కూడా. ప్రధానంగా పోలవరానికి సంబంధించి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనకు ముందస్తుగా కావాలి పోలవరం కింద ముందుకెళ్ళాలి అని అంటే దాని మీద కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పటికే అడిగి ఉన్నారు. దానికి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇప్పుడు విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇది చాలా కీలకమైనటువంటి పరిణామం కూడా. ఎందుకంటే పోలవరానికి మనము పనిచేసిన తర్వాత వాటికి రీఎంబర్స్ చేస్తారు వాళ్ళు, పనిచేసినటువంటి వాటిని తిరిగి డబ్బులు ఇస్తారు వాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఆగి ఇప్పుడు పదేళ్ల నుంచి అది మొదటి ఐదేళ్లలో ఎంతో కొంత పోలవరం ముందుకెళ్ళింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పోలవరం కూడా పడకనబడింది. కాబట్టి ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే కొంత ముందస్తుగా మాకు నిధులు అవసరం అనేటువంటి దాని మీద ప్రతిపాదన చేయటం, కేంద్రం అంగీకరించడం, ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల కోట్లు రిలీజ్ చేయటం మంచి పరిణామం. అయితే డయాఫ్రమ్ వాల్ కీలకమైనటువంటిది, డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది. దాన్ని తిరిగి పునర్నిర్మించాలనేటువంటిది అంతర్జాతీయ నిపుణులు వచ్చి పరిశీలించిన నేపథ్యంలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అందరూ కలిసి నిర్ణయించినటువంటి అంశం.
పో డయాఫ్రమ్ వాల్ని తిరిగి కొత్తగా నిర్మించాలి. ఇది కూడా తొమ్మిది నెలల్లోనే పూర్తి చేయాలని. ఇప్పుడు రేపు నవంబర్ నుంచి డయాఫ్రమ్ వాల్ పనులు ప్రారంభం కాబోతున్నాయి. అయితే ఈ డయాఫ్రమ్ వాల్కి మొత్తం ఖర్చు అంతా కేంద్ర ప్రభుత్వమే భరించడానికి కూడా సిద్ధమైంది. అసలు డయాఫ్రమ్ వాల్ ఏముంది, అసలు జాతీయ ప్రాజెక్ట్ ఇది వందకు వంద శాతం కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. అదే డయాఫ్రమ్ వాల్ ఇప్పుడు దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ మళ్ళీ కొత్తగా నిర్మించుకోవటం ఇది తప్పనిసరి పరిస్థితి అయింది కదా. అది కూడా తొమ్మిది నెలల్లో దీన్ని పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి రావటం, దీనికి కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందటం అనేటువంటి మంచి పరిణామం. ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఇంకా సుమారుగా ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ కావాల్సి ఉంది. అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మనము వాళ్ళని ముందస్తుగా నిధులు అడిగినటువంటి పరిస్థితి ఉంది. దానికి వాళ్ళు ఓకే అన్నారు. కాబట్టి పోలవరము రెండు వేల ఇరవై ఎనిమిది అంటే రెండేళ్లలో టార్గెటెడ్గా పోలవరాన్ని పూర్తి చేయడానికి కావాల్సినటువంటి పనులు, ప్రణాళికలు చంద్రబాబు నాయుడు సిద్ధం చేస్తున్నాడు. గతంలో ప్రతి సోమవారం పో పోలవరం అని పెట్టుకొని అప్పుడు కూడా ఎంతో కొంత చేశారు. సెవెంటీ పర్సెంట్ వరకు, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు వర్క్ జరిగింది. ఇప్పుడు దాన్ని పూర్తి చేసేటువంటి ప్రయత్నం ఒక రెండేళ్లలో పూర్తి స్థాయిలో చేయాలి అనేటువంటిది. ఇక రెండవ కీలకమైనటువంటిది ఏంది? అమరావతి. ఈ అమరావతికి సంబంధించినటువంటి విషయంలో కూడా ఆల్రెడీ పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి రుణానికి సంబంధించినటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వము ప్రపంచ బ్యాంకుకు చెప్పడం, ప్రపంచ బ్యాంకు కూడా ఆమోదించడం, రేపు నవంబర్ నుంచి ఇరవై ఐదు పర్సెంట్ ముందు పదిహేను వేల కోట్లు మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇవ్వడానికి రెడీ అయిపోయారు వాళ్ళు. ఈ ఎంతో కొంత యాక్టివిటీ డిసెంబర్ నుంచి మొదలు కాబోతుంది అమరావతికి. అమరావతికి సంబంధించి ప్రధానంగా ఓ రైల్వే లైన్లకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఇవి ప్రపోజల్స్ చేశారు. దాన్ని సపరేట్ వీడియోలో నేను చెప్తాను మీకు. అయితే ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగినటువంటి అంశాలు ఏంటంటే, దాదాపుగా వరదలకు సంబంధించినటువంటి విషయంలో బాగా నష్టం జరిగింది. విజయవాడ మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అటు ఏలేరుకు సంబంధించినటువంటి విషయంలో గోదావరి జిల్లాలో దెబ్బతిన్నటువంటి పరిస్థితులు, ఉత్తరాంధ్ర తుఫాన్ల వల్ల దెబ్బ, ఇవన్నిటికి కూడా మనకు కావాల్సినటువంటి సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి కావాలి, త్వరితగతిన నిధులు ఇవ్వాలి అనేటువంటి దాని మీద మాట్లాడారు. అదేవిధంగా ఈ మౌలిక వసతుల ప్రాజెక్టులో రైల్వే పెట్టుబడుల కోసం డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఆమోదం వచ్చింది. ఇది మన రాష్ట్రంలో వచ్చేటువంటి రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి మౌలిక వసతుల కోసం. హౌరా చెన్నైకి సంబంధించినటువంటి నాలుగు లైన్లుగా మార్పు అనమాట. హౌరా చెన్నై ఇప్పుడు మన వైపు నుంచే వెళ్తుంది కదా, ఆంధ్రప్రదేశ్ మీద నుంచి, అది నాలుగు లైన్లుగా మారితే మనకు కూడా ఎంతో కొంత ఉపయోగమైంది. డెబ్బై మూడు రైల్వే స్టేషన్ను ఆధునీకరించేటువంటిది ఇప్పుడు కొత్తగా మళ్ళీ పాత ఆల్రెడీ పదిహేను ఏమో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో.
అవి ఆధునీకరణ దాదాపుకు పూర్తి అవుతూ వస్తుంది. ఇంకా డెబ్బై మూడు రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, కానీ మరికొన్ని లోకల్ ట్రైన్లకు కూడా పచ్చ జెండా ఊపారు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేంద్రం నుంచి అందుతున్నటువంటి సాయంగా కే చెప్పున్నారు. అదేవిధంగా నక్సలైట్లకు సంబంధించినటువంటి సమస్య వీటి మీద కూడా కేంద్ర హోంమంత్రి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు పాల్గొన్నాడు, హోంమంత్రి పాల్గొన్నారు. ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజాన్ని పూర్తి చేసేటటువంటి దిశగా ప్రణాళికలు రూపొందించుకొని కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. దాంట్లో భాగంగా ఒక ఎనిమిది వందల మంది ప్రత్యేక పోలీసుల్ని ఆంధ్రప్రదేశ్ కేటాయించాలి అనేటువంటి దాని మీద కేంద్ర ప్రభుత్వం నుంచి అడిగారు హోంమంత్రి వంగలపూడి అనిత. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ సహకారం కూడా అందుతుంది అని చూసుకోవచ్చు. అదేవిధంగా వాల్తేరు డివిజన్ ఉనికిలోనే ఉండి మన విశాఖ రైల్వే జోన్కు సంబంధించినటువంటి విషయంలో త్వరితగతిన మనం రైల్వే జోన్కు సంబంధించినటువంటి శంకుస్థాపన ఈ డిసెంబర్ లోపల రైల్వే జోన్కి, విశాఖ రైల్వే జోన్కి శంకుస్థాపన చేసే పనుల విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం కోరి ఉన్నారు. ఆల్రెడీ భూమికి సంబంధించినటువంటి బదలాయింపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు నుంచి జరిగింది. ఈ రైల్వే జోన్కు సంబంధించినటువంటి విషయంలో ప్రధానంగా భూ కేటాయింపు విషయంలోనే కొంత జాప్యం ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం కూడా రైల్వే జోన్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇది విభజన హామీల్లో ఒకటి. కాబట్టి రేపు డిసెంబర్లో రైల్వే జోన్కి శంకుస్థాపన జరిగేదానికి అవకాశం ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ వంద రోజుల పాలనలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సహకారం తీసుకునేటువంటి విషయంలో మాత్రం ప్రజల నుంచి పాజిటివ్గా ఎంతో కొంత మార్కులు ఉన్నాయి ఈ ప్రభుత్వానికి అని చెప్పవచ్చు.